సేవ చేస్తూ అటు బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ స్థాపించి దాని ద్వారా చాలా మందికి బాలకృష్ణ గారు అంటే చాలా కటువుగా ఉంటాడు, కఠినంగా మాట్లాడతాడు అనేది గుర్తుంటుంది. కానీ దాని వెనకాల వెన్న లాంటి హృదయం చాలా మందికి తెలియకపోవచ్చు. ఈరోజు బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఎంతో మంది నిరుపేదలకి ఉచితంగా వైద్యం అందించినటువంటి ఘనత మన బాలకృష్ణ గారిదని చెప్పి నేను, ఎందుకంటే ఈ విషయాలను చాలా వరకు నేను క్షుణ్ణంగా పరిశీలించాను. ఎన్నో డబ్బులు లేకుండా ఉన్న వాళ్ళకు, పేదలకు ఆయన ఉచితంగా సేవలు అందించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఈరోజు పద్మభూషణ్ అవార్డు రావటం ఈరోజు అటు తెలుగుదేశం అనే కాకుండా ఇటు కూటమి ప్రభుత్వం అనే కాకుండా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఎక్కడున్నారో కానీ ఆయన ఆత్మకు నిజమైన శాంతి కలుగుతుందని చెప్పి మనస్ఫూర్తిగా ఆయన కూడా సంతోషిస్తూ ఉంటాడని చెప్పి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అలాగే మన బాలకృష్ణ గారు స్వయంగా చెప్పాడు, నాకు ఈ అవార్డు వచ్చిన దానికన్నా కూడా కానీ మా నాన్నకు కూడా భారతరత్న అవార్డు రావాలని. తప్పనిసరిగా మనం అది కూడా ముందు ముందు చూడబోతున్నాం. ఎందుకంటే చెరగని చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తుల్లో కొంతమంది ఉంటారు. అలాంటి వ్యక్తుల్లో మన రామారావు గారు. చిన్నప్పుడు మేమంతా కూడా శ్రీరాముడు అంటే ఒక రా రామారావులో చూసుకునేవాడము, శ్రీకృష్ణుడు అంటే ఒక ఎన్టీ రామారావు గారిలో చూసుకునేవాళ్ళం. ఎందుకంటే దేవుడు అంటే రామారావు అనే విధంగా ఉండేదన్నమాట. ఆయన నటించినటువంటి సందేశాత్మక సినిమాలు కావచ్చు, అలాగే ఆయన రాజకీయ అరంగేట్రం చేసి తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచ దేశాలకు తెలియజెప్పడం కావచ్చు, ఇవన్నీ కూడా స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మనందరం కూడా ముందుకు వెళ్ళాలి. ఆయనకు తప్పనిసరిగా భారతరత్న రావాలని చెప్పి ఏదైతే మన తెలుగు కార్మికులు, తెలుగుదేశ సైనికులు ఏదైతే కోరుకుంటున్నారో అలాగే మేము కూడా అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తికి అది రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు రావడం మాకందరికీ కూడా చాలా సంతోషదాయకం. గల్ఫ్ జనసేన కువైట్ ఇక్కడ విచ్చేసినటువంటి జన సైనికులు అందరి తరపున కార్యక్రమాన్ని మన పెద్దలన్నిటూ కువైట్ దేశంలో ఎక్కడో ఇక్కడ ఉంటూ కూడా ఇంత మందిని అందరినీ కూడా ఒక చోటుకి చేర్చి ఆయనకు శుభాకాంక్షలు తెలిపే అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు అంటూ అంటున్నారు చాలా మంది ఈ N.T.R సేవా సమితిలో ఉన్నటువంటి వాళ్ళని పిలుస్తుంటే మాట్లాడడానికి సంకోచిస్తున్నారు. బాలయ్య అంటే ఒక తొడగొట్టడం అంటే బాలయ్య దగ్గర నుంచే నేర్చుకోవాలి, ఒక మీసం తిప్పడం అంటే బాలయ్య దగ్గర నుంచే నేర్చుకోవాలి. అలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి మీరందరూ కూడా ముందు ముందు ముందుకొచ్చి మాట్లాడి చైతన్యులు కావాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ thank you very much.
Thank you, thank you అన్న.